ఊహించని విధంగా లెబనాన్లో వరుస పేలుళ్ల ఘటనలు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. పేజర్ల పేలుళ్ల ఘటన నుండి తేరుకోకముందే తాజాగా వాకీటాకీల పేలుడు ఘటన చోటు చేసుకోవడం, తొమ్మిది మంది మృత్యువాత పడటం, వందలాది మంది గాయాల పాలవటం ఆందోళన కలిగిస్తోంది. వరుస పేలుళ్లతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. మంగళవారం పేజర్ల పేలుడు ఘటనలో దాదాపు పన్నెండు మంది మృతి చెందగా వేల మంది గాయపడ్డారు. గాయపడిన వారిలో లెబనాన్లోని ఇరాక్ రాయబారితో పాటు హిజ్బుల్లా కీలక నేతలు కూడా ఉన్నారు. ఒకేసారి వందలాది పేజర్లు పేలిన ఘటన ప్రపంచవ్యాప్తంగా ఆందోళనకు గురిచేసింది. ఈ ఘటన మరొకముందే బుధవారం లెబనాన్ రాజధాని బీరూట్లో వాకీటాకీలు పేలటంతో మూడు వందల మందికి పైగా గాయపడ్డారు. ఇరవై మంది మృత్యువాత పడ్డారు. క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలించారు. ఈ ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతున్నట్టు తెలుస్తోంది. కమ్యూనికేషన్ వ్యవస్థే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేస్తోందని తెలుస్తోంది. ఇటీవలే ఇజ్రాయెల్ నుండి లెబనాన్ అధునాతన కమ్యూనికేషన్ పరికరాలను దిగుమతి చేసుకుంది. ఇందులో ఇజ్రాయెల్ పేలుడు పదార్థాలు అమర్చి ఉంటుందని లెబనాన్ అనుమానిస్తోంది. ఈ అనూహ్య పరిణామాల వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉందని భావిస్తున్నామని లెబనాన్ ఆరోగ్య శాఖ ప్రకటించింది. అయితే దీనిపై ఇజ్రాయెల్ మాత్రం ఇంతవరకు స్పందించలేదు. ఈ క్రమంలోనే హిజ్బుల్లా ప్రతిదాడులు చేపట్టింది. ఇజ్రాయిల్ ఆయుధ స్థావరాలపై రాకెట్లతో దాడి చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ పరిణామాలతో మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు మరోసారి భగ్గుమన్నాయి.